మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఒక్కసారి వీడిని చూడండి, చూసారా వాడి దొంగ చూపులు వాడును. ఏం లేదండి, బండి లైసెన్స్ది రిజిస్ట్రేషన్ అయిపోయిందంట. రిజిస్ట్రేషన్ చేయించడం కోసమని సత్తుపల్లి బయలుదేరారు మా వారు. మామూలుగా ఇంటి దగ్గర ఉన్న తోటలోకి వెళ్ళిన ఆ చూపులు చూడదు, కానీ ఇప్పుడు సత్తుపల్లి ఫైన్ షర్ట్ వేసుకొని బయలుదేరారు కదా, ఇక దొంగ చూపులు చూసేసిందనమాట. వీళ్ళు ఎక్కడికో బయలుదేరారు, ఎక్కడికో వెళ్తున్నారని వాడికి అర్థమైపోయిందనమాట. ఇక ఆయన బయలుదేరిన కాడ నుంచి ఆయన కాళ్ళల్లో, ఆయన వెనక ఆయన కాళ్ళల్లోనే తిరుగుతుంది. మళ్ళీ ఆయన బయలుదేరిన తర్వాత టీవీలో ఏదో మంచి సీన్ వస్తుంది కదా అని నించొని చూస్తుంటే షర్ట్ పట్టుకొని లాగుతుందండి బయటికి వెళ్ళటం కోసమని.
పోనీ ఒక నాలుగు అడుగులు వేసి ఇవతలకు వచ్చి మళ్ళీ ఆగారంటే మళ్ళీ అరుస్తానే ఉంది. అరుపు అంటే
రోజు అరిసేటట్టు బౌ బౌ అని కాదండి, ఏదో చెప్పాలి అన్నట్టు అదొక రకంగా ఓ అని దీర్ఘాలు తీస్తుంది. మా వారేమో ఇంకా వాడిని ఆట పెట్టించాలని ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటికి తిరుగుతుంటారు. ప్రతి చోటకి వాడిని తీసుకెళ్లాలంటే ఎట్లా కుదురుతుంది?
కొద్దిసేపు అటు ఇటు అటు ఇటు తిరుగుతుంటాడు. ఇక బండి దాకా తీసుకెళ్ళి బండి దగ్గర నుంచి మళ్ళీ వెనక్కి నేను తీసుకొని వస్తాను. కాకపోతే కొంచెం మూలుగుతూ ఉంటుంది అనమాట. ఇక నెక్స్ట్ వీడియోలో లియోగాడు వాళ్ళ అమ్మని, వాళ్ళ చెల్లెల్ని, తమ్ముళ్ళని అందరినీ చూపిస్తాను. చాలామంది ఉన్నారండో ఈ వీడి ఫ్యామిలీ. వీడి ఫ్యామిలీ చిన్న ఫ్యామిలీ కాదు, చాలా పెద్ద ఫ్యామిలీయే. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
మన యూట్యూబ్ ఫ్యామిలీలో ఒకరికి లియోగాడి గురించి కామెంట్ పెట్టారు. లియోగాడు అంటే మాకు చాలా ఇష్టం, వాడికి నల్ల తిలకం కానీ నల్ల స్టిక్కర్ కానీ పెట్టి ఒక వీడియో తీయండి అని కామెంట్ చేశారు.
కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళే కామెంట్ చేశారు,
లియోగాడికి మేము చెప్పినట్టు చేయలేదు కాబట్టి మీ వీడియోకి లైక్ కొట్టను అని నవ్వుకుంటా. మరి ఏం చేయను, నా దగ్గర నల్ల స్టిక్కర్ కానీ నల్ల తిలకం కానీ లేదు, అందుకే చేయలే వీడియో అలా.